నశించాలి. వందే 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 భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ. భారత్ ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వందే వందే.
bangladesh లో హిందువులపై దాడిని ఖండించాలి, ఖండించాలి. bangladesh లో హిందువులపై దాడులను వెంటనే, bangladesh లో హిందువులపై దాడులను వెంటనే, bangladesh లో హిందువులపై దాడులను వెంటనే
జిహాద్, లవ్ జిహాద్. మనమంతా హిందువులం, మనమంతా హిందువులం, మనమంతా హిందువులం. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
ఇవాళ bangladesh లోపల హిందువులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు కాబట్టి ఇక్కడ బంగ్లాలో ఉన్న హిందువులందరూ బయటికి పంపించాలి. ఇక్కడ హిందువులు ఎవరు జీవించడం ఒక దురాలోచనతోటి వల్ల ఇస్లామిక్ జిహాద్ తీవ్రవాదులు దాడి చేసి హిందువులని వల్ల హంతం చేస్తారు, భయభ్రాంతులకు గురి చేస్తారు. భారతదేశంలో హిందూ నాయకులారా, మనం ఆలోచించాలి. వల్ల ప్రపంచ దేశాల్లో ఉన్న హిందువులకు వల్ల భారతదేశంలో హిందుత్వమే ఆధారం, వాళ్ళకి రక్షణ హిందువులే. కాబట్టి భారతదేశంలో ప్రతి హిందూ రాజకీయ నాయకుడు బయటకు వచ్చి మాట్లాడాలి. వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి రాజకీయ పార్టీ నాయకుడి పైన ఉంది. ప్రతి రాజకీయ నాయకుడు ఇవాళ ఆలోచించాలి. కానీ ఈ దేశం లోపల కుహర సెక్యులరిస్టులు కావచ్చు, హిందూ వ్యతిరేకులు కావచ్చు, వేరే రకాలుగా ఆలోచించే నాయకులు కావచ్చు, కమ్యూనిస్టు వాదులు కావచ్చు, ఈరోజు ఒక్క మాట మాట్లాడలేకపోతున్నారు, ఒక్క మాట అనలేకపోతున్నారు. అదే సౌదీలో కావచ్చు, వేరే ఇస్లామిక్ దేశాల లోపల ఇస్లామిక్ వాళ్ళ పైన దాడి జరిగితే, ఏదో ముస్లింల పైన దాడి జరిగితే ఈరోజు బయటకు వచ్చేసి అనేక రకాల ధర్నాలు చేస్తారు, శాంతి ర్యాలీ చేస్తారు. ఎంత దురదృష్టం చూడండి. వల్ల హిందువుల ప్రాణాలు ప్రాణాలు కావా, ఇతర మతస్థుల ప్రాణాలు ప్రాణాలనా? ఇది ప్రతి హిందూ ఆలోచించాలి, ప్రతి హిందూ వాళ్ళు స్పందించాలి.